Welcome to Ashok Chelika Oracle tutorial. ఈరోజు ఒరాకిల్ గురించి తెలుసుకుందాం. ఒరాకిల్ వచ్చేసి రెండు విధాలుగా ఉంటుంది. అది ఒకటి సీక్వెల్ ప్లస్, ఇప్పుడు మీరు చూస్తున్నది సీక్వెల్, ఇది ఐసీక్వెల్ ప్లస్. ఇది వెబ్ బేస్డ్ ఉంటుందండి. ఇది వెబ్ బ్రౌజర్లో ఓపెన్ అవుతుంది. అలాగే ఇప్పుడు మనం సీక్వెల్ ప్లస్ గురించి మరింత డీటెయిల్స్ తెలుసుకుందాం. సీక్వెల్ ప్లస్ను ఓపెన్ చేయడానికి డబల్ క్లిక్ చేయండి. ఇప్పుడు కనెక్ట్ అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా యూజర్ నేమ్ అడుగుతుంది. ఇక్కడ నా యూజర్ నేమ్ వచ్చేసి Ashok Chelika. User name type చేసిన తర్వాత ఎంటర్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ టైప్ చేసిన తర్వాత ఎంటర్ బటన్ ప్రెస్ చేయవలను. ఇక్కడ పాస్వర్డ్ మనం టైప్ చేసింది కనిపించదు. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత కనెక్ట్ అవుతుంది. దీనిని మరొక విధంగా కూడా చేయవచ్చు. కనెక్ట్ స్పేస్ యూజర్ నేమ్, ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసి ashokchelika. తర్వాత ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ పాస్వర్డ్ టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా కనెక్ట్ అవుతుంది. లేదా CON space user name slash password type చేసి ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా కూడా ఇక్కడ కన్నండి, సారీ, ఈ విధంగా టైప్ చేయడం ద్వారా కనెక్ట్ అవుతుందండి. ఈ షార్ట్ కట్స్ గురించి మరింత తెలుసుకోవాలంటే హెల్ప్ కనెక్ట్ అని టైప్ చేయడం ద్వారా దాని డీటెయిల్స్ వస్తాయండి. ఇక్కడ గమనించారా, ఇక్కడ CONN అనేది కనెక్ట్లో ఇది కంపల్సరీ అండి. ECT అనేది ఆప్షనల్ కింద ఉందండి. చూడండి, ఈ విధంగా కనెక్ట్ చేసుకోవచ్చు సీక్వెల్ ప్లస్ సీక్వెల్ ప్రాంప్ట్లో. ఇప్పుడు మనం సీక్వెల్ ప్లస్లో ఒక టేబుల్ను తయారు చేయడం ఎలాగో చూద్దాం. దానికి దానికి క్రియేట్ టేబుల్ అనే కమాండ్ వాడతారు. కానీ ఇక్కడ నేను ఒక ప్రోగ్రామ్ ద్వారా ఎడిటర్ ద్వారా పని చేస్తాను. ఉదాహరణకు ఎడిట్ ashok chelika 1 SQL అనే కమాండ్ అనే ఫైల్ను cannot find the Ashok Chelika 1 SQL file అని అడుగుతుంది. Do you want to create a new file అని అడిగితే ఎస్ అనే బటన్ పై క్లిక్ ద్వారా ఇది ఓపెన్ అవుతుందండి. ఇందులో చేసి create table, table name చేసి chelika అనుకో ఇక్కడ, లేదంటే ఒక టేబుల్ ఎం డీటెయిల్స్ ఎంప్లాయీ అంటే ఇస్తున్నాను. ఎంప్లాయీ ఇక్కడ అందులో వచ్చేసి ఎంప్లాయీ ఐడి ఉంటుంది కదండి, ఎంప్లాయీ ఐడి అయితే నేను తీసుకున్నాను. Data type comma employee name వచ్చేసి varchar 2 data type అండి, varchar 2 20 వర్క్ అండి. ఎంప్లాయీని తర్వాత ఎంప్లాయీ శాలరీ ఉంటుంది కదండి, ఈ శాలరీ కూడా నెంబర్ కింద తీసుకున్నాను. తర్వాత దీన్ని చేసి వచ్చేసండి. ఇప్పుడు దాన్ని రన్ చేయడానికి మనము దానికి ముందు మొదటగా set server on, server output on అని టైప్ చేయవలెను. ఇప్పుడు ఎట్ సింబల్ ఫైల్ నేమ్ లేదా రన్ అని టైప్ చేసినా లేదా స్టార్ట్ అని టైప్ చేసినా కూడా రన్ అవుతుందండి. ఇప్పుడు టేబుల్ క్రియేట్ అయింది చూసారా. ఈ విధంగా కూడా మనం టేబుల్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకా దాన్ని చూడడానికి డెస్క్ అనే కమాండ్ వాడతారు. డెస్క్ ashok chelika 1 describe కదండి, డిస్క్రైబ్ ashok chelika కాదండి, ఇక్కడ మనం ashok chelika కాదు కదండి, ఎంప్లాయ్, డిస్క్రైబ్ ఎంప్లాయ్. ఇప్పుడు ఎంప్లాయ్ టేబుల్ యొక్క డిస్క్రిప్షన్ మీరు చూస్తున్నారు. ఇప్పుడు అందులోకి డాటాను ఎంటర్ చేయడానికి insert into student, sorry table name వచ్చేసి ఎంప్లాయ్, ఇక్కడ మనం ఏం ఇవ్వాలనుకుంటున్నామో అవి employee EID EID E name values EID equal to 1 అని ఇస్తున్నాను. ఈ శాలరీ ఈక్వల్ టు ఒక 15,000 శాలరీ అనుకోండి. తర్వాత ఈ నేమ్ ఈక్వల్ టు Ashok అనుకోండి. ఈ విధంగా మనం రోను క్రియేట్ చేసుకోవచ్చు. మీరు ఇంకా డేటాను ఇంకా రోను ఇన్సెట్ చేయాలనుకుంటే మనం ఆ కమాండ్ని టైప్ చేయాల్సిన అవసరం లేదు. Up and down arrows use చేయడం ద్వారా ఇంతకుముందు టైప్ చేసిన కమాండ్ను తిరిగి పొందగలము. లేదా బఫర్లో ఉన్నదాన్ని చూడాలంటే లిస్ట్ అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా కూడా ఇంతకుముందు బఫర్లో ఉన్నది చూడవచ్చు. దీనిని బఫర్లో ఉన్నదాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఈ కమాండ్ యూజ్ చేస్తారు. స్లాష్ కమాండ్ యూజ్ చేసి ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా ఇంతకుముందు ఉన్న కమాండ్ను తిరిగి పొందగలం. ఇప్పుడు ఇన్సెట్ అయిన డేటాను చూడడానికి సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ ఎంప్లాయ్. ఇప్పుడు రెండు క్రియేట్ అయ్యాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇక్కడ స్లాష్ అనే కమాండ్ యూజ్ చేసి మళ్ళీ ఇంకో రోను కూడా అప్డేట్ చేయడం ద్వారా ఈ కమాండ్ ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని డిలీట్ చేయడానికి డిలీట్ అనే కమాండ్ వాడతారు. Delete from table, employee table. ఇక్కడ ఒకటి గమనించగలరు, ఇక్కడ వితౌట్ కండిషన్ ఇస్తున్నాను కాబట్టి ఇందులో ఉన్న డేటా మొత్తం ఎంప్లాయ్ అనే టేబుల్లో ఉన్న మొత్తం డిలీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇందులో ఏమన్నా డాటా ఉందో చూడాలంటే చెప్పాను కదా, up and down arrows use చేసి చూడవచ్చు. నో రోస్ సెలెక్టెడ్, ఎందుకంటే ఇంతసేపే ఆ డాటా డిలీట్ అయిపోయింది. ఓకేనా? మరింత సమాచారం మరిన్ని వీడియోలలో పొందుపరుస్తాను. Thank you for watching this video.